ఎన్ని రంగుల జ్ఞాపకాలు, ఎన్నో హంగుల జ్ఞాపకాలు,
తడిసిన ఆ జ్ఞాపకాలు, మెరిసిన ఆ జ్ఞాపకాలు,
మాట్లాడిన జ్ఞాపకాలు, పోట్లాడిన జ్ఞాపకాలు, శృతి మారిన జ్ఞాపకాలు, పొలమారిన జ్ఞాపకాలు.
ఆ
ఇళయరాజా గారితో పాటు మధురై వెళ్ళి కంపోజ్ చేసుకొచ్చిన ఆ ట్యూన్స్ క్యాసెట్ వింటా రికార్డింగ్ డేట్స్ కోసం ఆ కళ్యాణ్ చుట్టూ తిరుగుతా విజయ గార్డెన్స్ కొత్త థియేటర్ ముందున్న ఆ రూమ్ లో కూర్చొని రాసుకుంటున్న వేటూరి సుందరరామమూర్తి గారిని కలిసి వస్తున్నాను. ఇంకో పక్క ఆఫీసులో కూర్చొని మిగతా క్యారెక్టర్లకి ఆర్టిస్టులను ఫైనలైజ్ చేసే పనిలో ఉంటే పొద్దుటి నుంచి పొద్దుయ్యేదాకా ఆఫీస్కి వచ్చి కూర్చునే ఆ మల్లికార్జునరావు కనపడతానే ఉన్నాడు నాకు. ఈలోగా మొన్న సితార్లోను అన్వేషణలోను యాక్ట్ చేసిన శుభలేఖ సుధాకర్, ఏది నాగేశ్వర గారు రెండో అబ్బాయి రాంబాబు, అదే శ్రీరాము వచ్చి వెళ్తున్నారు. మొన్న వాళ్ళ అమ్మాయిని తీసుకొచ్చిన ఆ గుంటూరు తెల్లగడ్డ పైన అదే శైలానంద్, ఆయన సడన్ గా దిగిపోయి ఆ దీక్షితుల వేషం నేను వేస్తానంటున్నాడు. వీళ్ళందరి గురించి ఆలోచిస్తుంటే ఈ సినిమాలో క్లాసికల్ డాన్సర్ అయిన ఆ కథానాయక ఉష క్యారెక్టర్ bhanupriya సరే, మరి హీరో శివుడి వేషానికి ఎవరు బాగుంటారు ఆలోచిస్తా పోతుంటే తమిళంలో అన్ని మ్యూజికల్ సినిమాలు చేస్తున్న ఆ కోకిల mohan ఎలాగ ఉంటాడు అనిపించింది. మంచి ఆలోచనే, బానే ఉంటాడేమో. ప్రొడ్యూసర్ గారికి కబురు చేశాను. పెద్ద జగన్మోహన్ రెడ్డి గారితో పాటు వచ్చిన నిర్మాత అమరేంద్ర రెడ్డి గారికి చెప్పిన వెంటనే బాగుంటాడు అన్నారు ఆయన. ఇక జగన్మోహన్ రెడ్డి గారు అయితే మరీ అన్నారు. ఎందుకు బాగుంటాడు అన్నాను. తమిళ డబ్బింగ్ రైట్స్ కి బాగా అమ్మొచ్చు కదా అందుకు అన్నారు ఆయన. నవ్వేసి నేను, బాగానే ఆలోచిస్తున్నారు మీరు అంటుండగా వచ్చిన హీరోయిన్ పర్సనల్ కస్టమర్ బాబు అనే అతను ఆవిడ క్యారెక్టర్కి కాటన్ చీరలు అన్నారంట. అంటే ఏ రకం కాటన్ సార్, ఎలాంటివి తీసుకోవాలి అన్నాడు. కొంచెం ఆలోచించి నేను నోటితో చెప్పడం కష్టమయ్యా, రేపటి నుంచి 2 రోజుల పాటు నేను తిరుగుతాను నీతో పాటు అనేసి ఆ మర్నాడు అతనితో బయలుదేరాను. అడయారు శాస్త్రి నగర్లో ఉన్న ఆ కోఆప్టెక్స్ హ్యాండ్లూమ్ షాప్లోకి వెళ్ళాం మేము. మమ్మల్ని చూసిన కొట్టోళ్ళకి మేము సినిమా వాళ్ళమని అర్థమైపోవడంతో లైట్లేసి రకరకాల చీరలు కౌంటర్ మీద వేసేస్తున్నారు. వాటిని చూస్తున్న కళ్ళు జిగేలు జిగేలమంటున్నాయి. చిన్న చిన్న నల్లగళ్ళ కింద పెద్ద brown border, violet colour lemon yellow jacket, పచ్చటి గళ్ళు, నెమలికంఠ రంగు బార్డరు, చిలకాకు పచ్చ వెడలపాటి మెజంతా బార్డరు, ఇలా ఒకటి కాదు రెండు కాదు బోల్డు. వాటిల్లో కొన్ని ఏరి క్రోమెల్లో నల్లంచు కాటన్ చీర అది కావాలి అని అడిగితే లేదన్నారు వాళ్ళు. ఆళ్వార్పేట సీతమ్మాళ కాలనీలో ఉన్న ఆ చెట్టినాడు హ్యాండ్లూమ్ షాప్కి వెళ్తే లెమనిల్లో మిక్స్డ్ గ్రే ఆరెంజ్ బార్డరు, చిన్న చిన్న నలుపు పచ్చగళ్ళు, ఎర్ర బార్డరు, చీర మొత్తం సగం నలుపు సగం తెలుపు, మధ్యలో అడ్డచారలు, ఇలాగా రకరకాలు. వాటిలో కొన్ని ఏరి క్రోమెల్లో నల్లంచు చీర అడిగితే వీళ్ళు లేదన్నారు. అక్కడి నుంచి అన్నాసాలే సరే పాండీ బజారు, బెసెంట్ నగరు, ఇలా రకరకాల ఏరియాలో ఉన్న హ్యాండ్లూమ్ షాప్స్ అన్నీ కలదిరిగేసిన మేము ఆ మన్నాడు కాంచీపురం బయలుదేరాం. ముందు సీట్లో కూర్చున్న ఆ కస్టమర్ బాబు తల వెనక్కి తిప్పి, కంచి పట్టు చీరలకు ఫేమస్ కదా అండి, మీరు అడుగుతున్న హ్యాండ్లూమ్ చీరలు అక్కడ దొరుకుతాయి అంటారా అన్నాడు. ట్రై చేద్దాం, దొరకపోతే తిరిగి వచ్చేటప్పుడు నాలుగు కథలు పట్టుకొద్దాం అన్నాను. అర్థంగా నా టైలరు అదోలా పెట్టాడు ముఖం. నవ్వేసి నేను, మనం కథ చెప్పుకున్నాక చివరిలో అది కంచికి వెళ్ళిపోద్ది అంటారు కదా, ఇప్పుడు మనం వెళ్ళేది కంచే కదా, అక్కడి నుంచి కథలు తెచ్చుకుందాం అంటున్నాను. ఇప్పటికీ అర్థం కాని అతను ఏంటో ఈడు అనుకున్నాడేమో, నాతో ఇంకేం మాట్లాడకుండా ముందుకు చూస్తున్నాడు. ఆ కంచి వెళ్ళాక కనిపించిన హ్యాండ్లూమ్ షాప్స్ అన్ని కలదిరుగుతా నచ్చిన చీరలు కొంట. క్రోమెల్లో బ్లాక్ కలర్ కాటన్ చీర అని అడిగితే ఉంది రండి అనేసి అన్నాడు. ఒక్కడు కూడా కనపడలేదు నాకు. పొద్దయింది. చిక్కటి ఆ చీకట్లో తిరిగి మద్రాసు బయలుదేరింది మా కారు. చాలా తక్కువ మాట్లాడే ఆ టైలర్ బాబు మొత్తానికి చాలా మంచి చీరలు దొరికినాయి సార్ అన్నాడు. అవును, నా సినిమాల్లో హీరోయిన్కి కాటన్ చీరలు కట్టడం ఇదే మొదటిసారి అన్నాను. అవును చూస్తాను కదండి అన్న అతను ఆ తర్వాత ఇంకేం మాట్లాడలేదు. ఏసీ ఆపమని డ్రైవర్కి చెప్పి గ్లాస్ కొంచెం దించేటప్పటికి చల్లటి గాలి జయ్యమంట వస్తుంది లోపలికి. దాన్ని గుండె లోపల పీల్చడం నా వల్ల కావట్లేదు. అయినా తట్టుకుంటా ఆ చీకట్లోకి చూస్తున్న నాకు ఈ చల్లటి గాలిలో చీకటి అంత బాగుంటుంది అనిపించింది. ఎందుకో చెప్పలేను కానీ చీకటి రంగు నాకు చాలా బాగుంటుంది. అవును, చీకటి అందరికీ కనిపిస్తుంది, గుడ్డోళ్ళతో సైతం. ప్రతి చిన్నదానికి తెగ కంగారు పడిపోతా నానా రభస చేసేసే నేను ఆ వేళ మధ్యాహ్నం జరిగిన దానికి చాలా అల్లరి చేసేయాలి. కానీ అదంతా మనసులోనే దాచేసుకుని జరిగింది మట్టుకి పొడిగా చెప్పడానికి ఇళయరాజా గారి కొత్త ఇంటికి వెళ్తున్నాను. అలా వెళ్తూ ఈ టైంలో రాజుగారు వాడింట్లో ఏం చేస్తూ ఉండొచ్చు అనేసి ప్రశ్నించుకున్నాను. వాళ్ళింట పెద్ద హాల్లో అటు ఇటు పచారులు చేస్తూ ఉండొచ్చు అని నేనే జవాబు చెప్పేసుకుని అదే దృశ్యం ఊహించుకుంటున్న నాకు కొన్నాళ్ళ క్రితం వాళ్ళ గృహప్రవేశం నాడు జరిగింది గుర్తుకొచ్చింది. పొద్దుటైతే చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళతో నిండిపోయి ఉంటుంది వాళ్ళ కొత్త ఇల్లు. అప్పుడు వెళ్ళి ఆయన పలకరించడం కంటే సాయంత్రం వెళ్దాం అనుకుని అలాగే చేశాను ఆ వేళ.
ఆ సాయంత్రం వాళ్ళ ఇంట్లోకి అడుగు పెట్టేటప్పటికి ఏ ఫర్నిచర్ లేని హాల్లో అటు ఇటు ప్రచారాలు చేస్తా కనిపించారు ఇళయరాజా గారు. లోపలికి వచ్చి చూసిన నాకు ఆ హాల్లో చిన్న స్టూల్ కూడా కనిపించలేదు. అదే అని అడిగితే ఇంటీరియర్ డెకరేటర్స్ బెంగళూరు వాళ్ళు, ఇవాళ రేపో వస్తుందట మొత్తం ఫర్నిచర్ అన్నారు. వెంటనే కారెక్కి నేను ఎడ్వర్డ్ ఎలియట్స్ రోడ్ లో ఉన్న ఆ యాంటిక్ ఫర్నిచర్ షాప్కి వెళ్తే ఒక గమ్మత్తైన చైర్ కనిపించింది. రెండంటే రెండే చెక్క ముక్కలు, ఒక దాని పొడిగాటి గాడిలో రెండు దాన్ని దూరిస్తే కుర్చీ అయిపోతుంది. భలేగుందే అనుకుంటా దాని రేట్ అడిగాను. చాలా ఎక్కువ చెప్పారు ఆ షాప్ వాళ్ళు. సరే అనేసి దాన్ని కొనుక్కుని వచ్చి నిలబడున్న ఆయన ముందే చెక్క గాడిలోకి రెండో చెక్కను దూర్చానో లేదో అది చూసిన ఆయన నవ్వుతారే అన్నారు. కూర్చోండి దీంట్లో అంటే నవ్వుతా కూర్చొని ఇది నీ గిఫ్టా అన్నారు. అదే తలుచుకుంటా నార్త్ ఉస్మాన్ రోడ్డు దాటి ఎడం పక్క తిరిగిన కారు వాళ్ళ ఇంటి ముందు ఆగింది. లోపలికి వెళ్ళి చూస్తే నేను ఊహించుకున్నట్టే హాల్లో పచారులు చేస్తా కనిపించారు ఆయన. ఆయన ముందుకెళ్ళి నిలబడ్డ నేను వేటూరు గారి గురించి ఒక విషయం చెప్దామని వచ్చాను అన్నాను. చెప్పు అన్నారు. ఇప్పుడు నేను అరకులో దిగిపోతున్న ఆలాపన సినిమాకి 1.5 పాటలు రాసి ఆపేసిన ఆయన ఒక మాట అన్నారు అన్నాను. ఏమన్నారు అన్నారు రాజు గారు. ఇంకా నాకైనా పాటలు రాయరంట. ఆ ముక్క గట్టిగా చెప్పేసి కారుకి వెళ్ళిపోయారు ఇందాక అన్నాను. ఎందుకు అలా అన్నారు? ఆయనతో ఏమైనా గొడవ పడ్డావా అడిగారు రాజాగారు. లేదు. మరి అంత బిజీ ఆయన. అసలు ఆ చక్రవర్తి గారు వాళ్ళ కాంపౌండ్ దాటి బయటికి వెళ్ళనీయటం లేదు ఆయన్ని. అన్ని పాటలు అక్కడే. దాంతో నాలాంటి తక్కిన వాళ్ళకి ఆయనలా చెప్పాల్సి వస్తుంది. ఆలోచించిన రాజాగారు, తెలుగు లిరిసిస్టులు ఈయన కాక ఇంకా ఎవరెవరున్నారో నాకేం తెలియదే, మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు అన్నారు. హైదరాబాద్ నుంచి సి నారాయణ రెడ్డి గారిని పిలిపించినా అన్నాను. ఆయన నాకు తెలుసు, పిలిపించు అని రాజాగారు అన్నాక ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్ శాస్త్రిని పిలిచి చెప్పాను. సరే అంటే అతను వెళ్తుంటే మద్రాసులో ఏ హోటల్లో దిగుతారైనా అన్నాను. మాంబళం బస్టాండ్ ఎదురుగుండా ఉన్న సుధారా హోటల్లో అన్నాడు శాస్త్రి. అవును, ఆ హోటల్లో సినారే గారు పాటలు రాసిన కథలు చాలా చెప్తుంటారు వెనకటి వాళ్ళు. మర్నాడు ఫ్లైట్ దిగాయన ఆ సుధారా హోటల్లో పూర్వం అంత బాగా లేదంట, పాపులో బుక్ చేయండి అనేసి ప్రతిరోజు పొద్దుట వాకింగ్లో ఒక పాట రాసేస్తా రికార్డ్ అవుతున్న పాటలు వింటా నాతో అన్నారు. ఏమయ్యా బాలసుబ్రహ్మణ్యం అన్నట్టు ఇళయరాజా ఈ ప్రపంచంలో 8వ వింత, ఒక్క స్వరం కూడా వృధా చేయని నిత్య ఖుషి ఓల్డ్ అంట ఆయన. అయితే ఇళయరాజా మ్యూజిక్లో ఇన్ని పాటలు రాస్తున్నాను నేను, విచిత్రంగా ఉంది అంట తెగ సంబరపడిపోతున్నారా సినారే గారు. డైలాగ్ వర్షన్ వినిపించిన తనికెళ్ళ భరణిని మాతో పాటు షూటింగ్కి అరకు రావాలి, మీ గురువు రాళ్లపల్లి గారు కూడా మనతో పాటే ఉంటారు, ఖాళీ టైముల్లో కళ గురించి మాట్లాడుకుంటా హాయిగా తిరగొచ్చా లోయలో అన్నాను. సరే అంటా నవ్విన భరణి గొంతు కొంచెం తగ్గించి మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నాను అన్నాడు. ఏంటి డబ్బులా? వాళ్ళ బడ్జెట్ ప్రకారం వస్తారు ప్రొడ్యూసర్లు అన్నాను. డబ్బులు కాదండి, డైలాగ్ రైటర్గా నా పేరు వేయండి తెర మీద అని ఆ భరణి అంటుంటే, మొన్న సినిమా కంటే చివరిలో ఏదో 4 కామెడీ సీన్లు రాసి హెల్ప్ చేశారు. గోస్ట్ వర్క్ చేయించుకోవడానికి నేను చాలా రివర్స్ అండి. అయితే భరణి గారు, ఈ సీరియస్ కథని డిస్టర్బ్ చేయనంత వరకు మీ కామెడీతో నింపేయచ్చు అన్నాను. అలాగే సార్, నా కృషి నేను చేస్తాను అన్నాడు ఆ తనికెళ్ళ భరణి. ఎంవి రఘుతో పాటు విశాఖపట్నంలో విమానం దిగి అరకు వెళ్లే ఆ కారు ఎక్కాను. లక్కవరపుకోట, శృంగవరపుకోట దాటుతున్న కారు ఆ చిలకలగడ్డ ఎప్పుడొస్తుందా, ఆ ఘాట్ రోడ్డు మీదకి ఎప్పుడు ఎక్కుదామా అన్న ఆత్రం నాలో. నా చేతిలో ఉన్న 87 పేజీల కానక పుస్తకం చూసిన రఘు, ఈ టైటిల్తో చలంగారి పుస్తకం ఒకటి ఉందా అంటా అందుకుని పేజీలు తిరిగేస్తా, ఠాగూర్ పోయిటరీకి ట్రాన్స్లేషన్ ఇది అంటుంటే, నేను చలంగారి ఆశ్రమానికి వెళ్ళినప్పుడు చిక్కాల కృష్ణారావు గారి గదిమ ప్రింట్ అయిపోడున్న ఈ పుస్తకం తాలూకు ఫారాలను చూసిన విషయం చెప్తా, ఇన్నాళ్ళకి బయటకు వచ్చింది ఈ పుస్తకం అన్నాను. అలాగా అంట పొడిగా నవ్విన రఘు, నీకు విషయం చెప్పాలి వంశీ అన్నాడు. ఇప్పుడు చెప్తావా అన్నాను. అవును, విశ్వనాథ్ గారి కొత్త సినిమాకి మీ పసలపూడి వాళ్లే నిర్మాతలు. ఇంతకు ముందు సిరిసిరిమో సినిమా తీశారు కదా, ఇప్పుడు వాళ్ళు తీస్తున్న సినిమా పేరు సిరివెన్నెల అన్నాడు. తెలుసు, చెప్పు అన్నాను. దీనికి కెమెరామెన్ నేనే. మనకి ఆ సినిమాకి షెడ్యూల్స్లో డేట్స్ క్లాష్ వచ్చేలాగా ఉన్నాయి. నేను అలా వెళ్ళినప్పుడు నీకు బాగా అలవాటైన నా అసిస్టెంట్ సుబ్బారావు వర్క్ చేస్తాడు ఇక్కడ అన్నాడు. విన్న నేను ఈ సినిమాలో అరకుని చాలా గొప్పగా చూపిద్దామని అనుకున్నాం కదా రఘు అన్నాను. సరే, నేను ఉన్న రోజులు చేద్దాం, అక్కడ పెద్ద ఆయన దగ్గర గొప్ప ఛాన్స్ మరి అని అతను అంటుంటే కళ్ళు మూసుకున్నాను. కానుక వానమసకలో మరుగుపడ్డది. పల్లెలో ఎవరూ పనిచేయడం లేదు. బయళ్ళు నిర్జనంగా ఉన్నాయి. వర్షాగమనం నీ నల్లని కళ్ళల్లో గానంగా రూపొందుతుంది. నీలి పంటిని ముసుగేసుకున్న నీ శిరోజాల కోసం ఆషాఢం మల్లెపూలతో నీ ద్వారం వద్ద వేచి ఉంది. ఘాటి దిగిన మా కారు లోయలోకి వచ్చేసింది. దారి పక్కన నిలబడ్డ ఆ వివిఎస్ పట్నాయక్ మా కారు ఆపి రఘుని R&B guest హౌస్లో దింపాక నన్ను ఎక్కమంటే, ఇదేంటి నేనుండేది ఎక్కడా అన్నాను. పోలీస్ స్టేషన్ పక్కదారమట ఒక మెట్ట మీద కొత్తగా కట్టిన ఆ జడ్పీ గెస్ట్ హౌస్ దగ్గర తీసుకెళ్ళాడు నన్ను. 50 ఏళ్ల వయసున్న బొజ్జన్న అనే గిరిజనుడు వచ్చి డిక్కీలో ఉన్న నా సామాన్లు పట్టుకెళ్ళి రూములు పెడుతున్నాడు. ఈ గెస్ట్ హౌస్లో 2 రూములు ఉన్నాయి. దూరంగా కట్టి ఉన్న ఆ సపరేట్ రూము మనకెవరు అన్నాడు ఆ పట్నాయక్. ఎందుకెవరు అన్నాను. అది కలెక్టర్ గారు దిగినప్పుడు వారి కోసం అని చెల్లిపోయాడు. సామాన్లన్నీ సర్దుతూ ఉంటే వచ్చి సాయం చేస్తారా బొజ్జన్న, మీ వాళ్ళు ఎవరు దిగుతారు కానీ పక్క రూమ్ కూడా మీకే సారు అన్నాడు. అతనే చూస్తా అలాగా అన్న టైపులో నవ్వుతుంటే, వేణులు కావాలంటే నా దగ్గర హీటర్ ఉంది అంటే చివరిలో గుండ్రాలు తిరుగున్న ఆ ఇనపరాడు పట్టుకొచ్చి నాకు ఇచ్చాడు. దాంతో ప్లాస్టిక్ బకెట్లో ఉన్న నీళ్ళని కాగబెట్టుకుని స్నానం చేసి బయటకు వచ్చాక ఖాళీగా ఉన్న పక్క రూమ్ వైపు చూస్తా, ఇందులో మా వాళ్ళలో ఎవరు దిగుతారో మరి అనుకున్నాను. ఆ గెస్ట్ హౌస్ ముందు పెంచిన పూల మొక్కల మధ్యలో కనిపించే కొండల్నే చూస్తుంటే నాకు అనిపించింది, గత కాలంలో వనకన్యలందరూ కలదిరిగేసి బోల్డ్ అందాల్ని అక్కడ వదిలేసి వెళ్ళిపోయినట్టుంది ఆ లోయ. ఏ పక్కకు చూసినా నిశ్శబ్దమే. అసలు నిశ్శబ్దం అనేది ఇక్కడే పుట్టి మిగతా ప్రపంచంలోకి పాకడానికి వెళ్ళిందా ఏమో.